amaravati రాజధానిలో పెట్టుబడులు పెట్టేందుకు మరో ప్రతిష్టాత్మక విద్యా సంస్థ ముందుకొచ్చింది. XLRI భారతదేశంలోనే కాదు, ఆసియాలోనే ఫేమస్ బిజినెస్ స్కూల్ నడుపుతున్న XLRI ఇప్పటికే జంషెడ్పూర్లో 1949లోనే ప్రారంభించిన బిజినెస్ స్కూల్ భారతదేశంలోనే ఫేమస్. ఇంకా తర్వాత ఢిల్లీలో, దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఒక బిజినెస్ స్కూల్ పెట్టారు. పేరుకే స్కూల్ అనుకుంది కానీ ఇది పెద్ద యూనివర్సిటీ. 2018లోనే amaravati రాజధానిలో ఈ సంస్థకు 50 ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. వారు ఆ భూమిని కొనుక్కున్నారు amaravati CRDA నుంచి. అయితే 2019లో జగ్లాక్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో ఇంకా వెంటనే వారు సర్దుకున్నారు. ఎందుకంటే కనీసం రోడ్డు మార్గం వేసి ఇవ్వమన్నా కూడా ఇవ్వలేదు. యూనివర్సిటీ పెట్టాలంటే కనీసం రోడ్డు కనెక్టివిటీ ఉండాలి, కరెంటు ఇవ్వాలి ఇమ్మీడియట్గా. కానీ అవేవి ఇవ్వటానికి కూడా గత ప్రభుత్వం ముందుకు రాలేదు. ఎప్పుడైతే 2024 జూన్ 4వ తేదీ ఫలితాలు వచ్చాయో ఆ వెంటనే XLRI వాళ్ళు మరలా ప్రభుత్వంతో టచ్లోకి వచ్చారు. దాదాపు 500 కోట్ల రూపాయల పెట్టుబడితో భారతదేశంలో ఇప్పుడున్న రెండు యూనివర్సిటీలతో పాటు, విద్యా సంస్థలతో పాటు amaravati రాజధానిలో కూడా అంతకంటే పెద్ద క్యాంపస్ పెట్టేందుకు ముందుకు వచ్చారు. ఇప్పటికే CRDA commissioner ఎవరైతే ఉన్నారో కాటమనేని భాస్కర్తో చర్చలు జరిపారు. వెంటనే రాబోయే 15 రోజుల్లోనే పనులు ప్రారంభించి 2 సంవత్సరాల్లోనే అక్కడ విద్యార్థులకి టీచింగ్ ప్రారంభించేందుకు సిద్ధమవుతా ఉంది. క్యాంపస్ మొత్తం పూర్తయితే ప్రతి సంవత్సరం 10,000 మంది విద్యార్థులు అక్కడ చదువుకునే అవకాశం ఉంది. XLRIలో కనుక ఒక్కసారి విద్యార్థి ఎడ్యుకేషన్ పూర్తి చేసుకుంటే దాదాపు 3 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయల ప్యాకేజీతో వారికి ఉద్యోగాలు వస్తున్నాయి. 1949లో పెట్టిన ఈ విద్యా సంస్థ వ్యాపార ధోరణిలో కాకుండా నో ప్రాఫిట్ నో లాస్ ఆ విధానంలో ముందుకెళ్తా ఉంది. అందుకే ఎక్కువగా భారతదేశంలో కానీ విదేశాల్లో కానీ విద్యా సంస్థ బ్రాంచెస్ కానీ ఏమీ పెట్టలేదు. టాటా అడుగుల్లో నడుస్తూ ఈ విద్యా సంస్థ జంషెడ్పూర్లో 1949లో పెట్టింది. తర్వాత 1975లో ఢిల్లీలో కూడా పెట్టారు. మరలా amaravati రాజధానిలో పెట్టాలని వారిని ఆహ్వానించిన మేరకే వాళ్ళు వచ్చారు. అంతేగాని వారు విద్యా సంస్థలో ఫేమస్ కదా అని చెప్పేసి పెట్టుకుంటూ పోరు. రాబోయే కొద్ది రోజుల్లోనే అమరావతిలో XLRIకి శంకుస్థాపన జరగబోతా ఉంది. 2 సంవత్సరాల్లో పూర్తి చేయడం గ్యారంటీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. విద్యా సంస్థ మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి.